Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయము, నూతన దినము మనకు ప్రభు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ నూతన దిన శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ, ప్రతి ఉదయము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువుకుని మీ ప్రయాణాన్ని ప్రారంభిస్తే అద్భుతమైన విజయాలు మీరు చూస్తారు అని అనేక పర్యాయములు మీతో జ్ఞాపకం చేసి పంచుకోవటం జరిగింది. రండి ప్రియాదేవ జనమ, ఈ ఉదయకాలం కొరకు దేవుడిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అరవై మూడో కీర్తన ఏడు ఎనిమిది చరణాలను చదువుకుందాం. నీవు నాకు సహాయకుడు అయి ఉంటివి, నీ రెక్కల చాటున చరణజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, శుక్రవారము మరి దేవుడు మనకు అనుగ్రహించారు. ఈ శుక్రవారం ఉదయం ఉపవాస ప్రార్థన ఉంటుంది, సాయంత్రము ప్రార్థన ఉంటుంది, సాయంత్రం లైవ్ కూడా ఉంటుంది. ఈ విషయాన్ని అందరు గమనించి దేవుని సన్నిధిని అందరు కనబడాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ, చదవబడినటువంటి వాక్య భాగంలో నుండి మనం జాగ్రత్తగా గమనిస్తే కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యము ఏమని సాక్ష్యం ఇస్తున్నా అంటే, నీవు నాకు సహాయకుడివై ఉంటివి. ఏమై ఉన్నాడంట? సహాయకుడై ఉన్నాడంట. ఎవరు సహాయకుడై ఉన్నాడు అంటే మొదటి వచనంలోకి వెళ్ళాలి. మొదటి చరణంలో అరవై మూడో కీర్తన మొదటి చరణంలో ఆ చిన్న అక్షరాలతో రాయబడిన మాట ఏంటంటే, దావీదు యూదా అరణ్యములో దావీదు యూదా అరణ్యంలో గుండా అరణ్యములో గుండా గచించిన కీర్తన అని ఉంది. గచించిన కీర్తన. ఆ మొదటి చరణంలో ఏముందంటే, దేవా నా దేవుడు నీవే, ఏకువనే నిన్ను వెదికెదను, ఏకువనే నిన్ను వెదికెదను. అంటే ఉదయాన దేవుణ్ణి ఎదికి ప్రార్థన చేస్తూ, ఆ ప్రార్థన చేస్తున్నటువంటి ఆ ఆ క్రమంలో దేవా నా దేవుడు నీవే, ఏకువనే నిన్ను వెదికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమునందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను. నీళ్లు లేక ఉండిన దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. దేవుణ్ణి చూడవలనని కీర్తనకారుని యొక్క శరీరము కృషిస్తుంది, ఆశ పెట్టుకుంది, ఆధారపడి ఉంది. ఎందుకు ఇంత అంటే, ఒకటి నీ బలమును నీ ప్రభావమును చూడవలనని అన్నాడు. దేవా నా దేవుడు నీవే, ఏకువని నిన్ను వెతికదను అన్నాడు. తర్వాత నేనెంతో ఆశ పెట్టి ఆశ ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నా కనిపెట్టుచున్నానన్నాడు. నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచుందన్నాడు. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది అన్నాడు. ఇలాగా ఇన్ని అంశాలు పలుకుతూ ఏడో చరణంలోకి వచ్చేసరికి నీవు నాకు సహాయకుడు అయి ఉంటివి. ఎవరంట? దేవుడు రాజైనటువంటి దావీదుకు సహాయకుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు రాజైనటువంటి దావీదుకు సహాయకుడై ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. నీవు నాకు సహాయకుడు అయి ఉంటివి, నీ రెక్కల చాటున చరణజొచ్చి ఉత్సాహధ్వని చేయుదును. దేవుని రెక్కల చాటున చరణ చేరి చరణచొచ్చి ఆయన చేతుల దగ్గర పాదాల దగ్గర కూర్చొని చరణను వేడుతూ మరి ప్రార్థిస్తూ దేవుని యొక్క ఆశీస్సుల కొరకు దావీదు కనిపెట్టాడు అని ఇక్కడ సాక్ష్యమిస్తున్నాడు దావీదు. తర్వాత నా ప్రాణము నిన్ను అంటి ఎంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ప్రాణము దేవుని ప్రాణముతో అంటి ఎంబడిస్తుందంట. ప్రాణము దేవుని ప్రాణముతో అంటి ఎంబడిస్తుందంట. ఎవరైతే ఈ గొప్ప కార్యము చేస్తారో, ఎవరైతే ఇటువంటి నిర్ణయం తీసుకుంటారో, ఎవరైతే ఈ పనికి తెగిస్తారో వారు దీవించబడతారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దేవుని ప్రాణముతో అంటి ఎంబడించటము అంటే ఇక ఆ ప్రాణం నుంచి ఈ ప్రాణం నుంచి ఎవరు విడదీయలేరు విడదీయలేరు. ఆనాడు బెన్యామీను యొక్క ప్రాణము యాకోబు ప్రాణముతో పెనవేసుకుపోయిందంట. అలాగే దేవునితో భక్తుని ప్రాణము పెనవేసుకుపోతే ఈ దావీదు యొక్క ప్రాణము కూడా దేవునితో పెనవేసుకుపోయింది. నీ ప్రాణము నా ప్రాణం కూడా దేవునితో పెనవేసుకొని పోతే ఈ దుష్టునికి, దుష్టకార్యాలకు, లోకనాథుడికి చోటే ఉండదు అనేది లేఖనమిస్తున్న సాక్ష్యము, మన బ్రతుకు సాక్ష్యము కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే ఇక్కడ మనం ఇంకొక మాట చూస్తే యోహాను శుభవార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలోను మనకు కొన్ని మాటలు అక్కడ కనబడతాయి. దేవుని ప్రజలారా, యోహాను సువార్తలో చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయములో మనం చూస్తే ఇరవై ఆరో వచనంలో మనకు కనబడుతున్నటువంటి మాటను గమనిస్తే అక్కడ ఒక మాట కనబడుతుంది. ఇరవై ఆరు ఒట్టి ఆరవ అధ్యాయము, యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏమని రాయబడింది అని మనం చూస్తే అక్కడ యేసు మీరు యేసు మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వీళ్ళు ఎందుకు వెంబడిస్తున్నారు దేవుణ్ణి అంటే సూచనలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూడటానికి, లేదంటే రొట్టెలు ఆయనతో వెళితే చేపలు ఇంకా కొన్ని భోజనాలు దొరుకుతాయని వెంబడిస్తున్నారంట. కానీ దేవుడు మన పట్ల కొన్ని కార్యాలు చేస్తాడు, ఆయనకు ఒక అద్భుతమైనటువంటి ఉద్దేశం ఉన్నది అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ భోజన పదార్థాల కొరకే దేవుణ్ణి వెంబడిస్తున్నారని Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి మాట. దైవజనాంగమా, చాలా జాగ్రత్తగా మనము గమనిస్తే ఇంకా అక్కడ కొన్ని కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. కానీ ఇంకొక మాటను మనం చూస్తే అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మాట జాగ్రత్తగా గమనిస్తే ఇప్పుడు మనము చేయవలసిన పని ఏమిటి అంటే ఏదో సూచక్రియలు చూడటానికి మనము ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా అనే ఆలోచన కాకుండా మనము దేవుని పట్ల కొన్ని ఉద్దేశాలు కలిగి ముందుకెళ్ళాలి అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. అక్కడే యోహాను సువార్తలోనే మరొక మాటను చూస్తే, యోహాను సువార్తలోనే మరొక మాటను చూస్తే అరవై ఆరవ వచనంలో ఒక మాటను మనము జాగ్రత్తగా చూడగలము. దైవ జనాంగమ, అరవై ఆరు ఆరో అధ్యాయము అరవై ఆరవ వచనంలో జాగ్రత్తగా గమనిస్తే మనకు ఒక మాట కనపరచండి, చదవండి. ఆరు అరవై ఆరులో ఏమని రాయబడిందంటే, యేసుప్రభు ఏం చెబుతున్నాడంటే, అప్పటి నుండి ఆయన శిష్యులతో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయన్ను ఎంబడింపలేదు. ఎప్పటి నుండి? దేవుడు అడిగినప్పటి నుండి. దేవుడు ప్రశ్నించాడని, దేవుడు మీరు నన్ను ఎందుకు ఎంబడిస్తున్నారు? మేలు కోరి ఎంబడిస్తున్నారా, లేదంటే ఈ పై పై పోషణ కొరకు మీరు ఎంబడిస్తున్నారా? మీరు ఎంబడిస్తున్నటువంటి విధానం చూస్తే సూచన సూచక క్రియల కోసము, లేదంటే రొట్టెల కోసము, తిండి కోసం వెంబడిస్తున్నారు అని యేసుప్రభు ప్రశ్నిస్తున్నాడు. కానీ దావీదు వెంబడించింది ఎలాగంటే, దేవుని హత్తుకొని, తన ప్రాణాన్ని హత్తుకొని దావీదు వెంబడించినట్లు లేఖనము సాక్ష్యమిస్తుంది. ఎప్పుడైతే దావీదు అలా వెంబడి వెంబడించాడో అప్పుడు దావీదు మీద దేవుని కుడి చేయి ఇలా హత్తుకుంది. అంటే ఒక గుండెల మీద, వక్షస్థలాల మీద ఒక బిడ్డ పడుకుంటే ఆ తండ్రి ఎంతగా హత్తుకుంటాడో అంతగా దేవుడు దావీదును హత్తుకున్నాడు. నిన్ను హత్తుకోవాలంటే నీవు కూడా అటువంటి లక్షణాలు, ఏ లక్షణాలు అంటే దావీదు కలిగి ఉన్నటువంటి గుణ లక్షణాలు కలిగి ఉంటే నిన్ను నన్ను హత్తుకోవటానికి ఆయన ఇష్టపడతాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవ జనాంగమ. ఆ మత్తయి సువార్తలో ఒక మాట చూస్తే అక్కడ ఒక మాట ఉంది. మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఎనిమిదిలో ఒక మాట చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఎనిమిదిలో కానీ మనం చూడగలిగితే యేసు ప్రభు ఒక మాట చెబుతున్నటువంటి ఆ విషయాన్ని మనము గమనిద్దాము దైవజనాంగమ. యాభై ఎనిమిది ఇరవై ఆరు యాభై ఎనిమిదిలో ఏమిటంటే, పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగట వరకు ఆయనను దూరము నుండి ఎంబడించి లోపలికి పోయి దీని అంతము ఏమౌనో చూడవలెనని బంట్రోతులతో కూడా కూర్చుండెను. ఏంటంట? పేతురు ప్రధాన యాజకుని ప్రధాన యాజకుని ఇంటి ముంగటి వరకు ఆయనను ఇంటి ముంగటి వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతము ఏమౌనో చూడవలెనని బంట్రోతులతో కూడా కూర్చుండి ఉండెను. పేతురు ఏమన్నాడు? నేను నా ప్రాణం అయినా సరే నిన్ను విడిచిపెట్టనన్నాడు పేతురు. అయ్యా, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళనన్నాడు. నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అంటే, ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలుసు అన్నాడు పేతురు. అటువంటిది దేవుణ్ణి వెంబడించే విషయంలో కొన్ని కష్టాలు వచ్చేసరికి దూరం నుంచి వెంబడిస్తూ వచ్చాడు. అటువంటి వెంబడించే ఆ లక్షణాలు దేవునికి అవసరం లేదు. దేవుణ్ణి వెంబడించే విధానం ఎలా ఉండాలంటే, దేవుణ్ణి హత్తుకొని దేవుణ్ణి వెంబడిస్తే దేవుడు వారిని ఆశీర్వదించి దీవించుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. దైవజనాంగమ, పదమూడు అధ్యాయం యోహాను సువార్త ఇరవై మూడులో కూడా ఒక మాటను చూస్తే మనము ముగించుకుందాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో ఒక మాటను చూసి మనము ప్రార్థనకు ఉపక్రమిద్దాం. ఏమంటాడంటే ఇరవై మూడులో, ఆయన శిష్యులతో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను గనుక ఎవనిని గూర్చి ఆయన ఎవనిని చూడండి ఆనుకొనుచుండెను గనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పును అది తమకు చెప్పమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను సైగ చేసెను. అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను. అందుకు యేసు, నేనొక ముక్క ముంచి ఒకనికి కిచ్చెద ఎవనికిచ్చెదనో వాడే అని చెప్పెను. ఇక్కడ ఒక మాటను చూడొచ్చు. యేసును ప్రేమిస్తున్న శిష్యుడు, యేసు రొమ్మున ఆనుకున్నటువంటి శిష్యుడు ఎవరైనా యోహాను. యోహాను యోహాను ఎక్కడున్నాడంటే యేసు రొమ్మునున్నాడు. యేసు రొమ్మునున్నాడు కాబట్టి యేసు ప్రభువారు కొన్ని రహస్యాలు యోహానుకు చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. దావీదు దేవుని ఆత్మను అంటి వెంబడిస్తున్నాడు కాబట్టి దావీదుకు ఎన్నో అంశాలు దేవుడు చెబుతూ తెలియచేస్తూ వచ్చినటువంటి మాటలు మనకు తెలుసు దైవ జనాంగమ. కాబట్టి ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించి ఆలోచిస్తే ఈరోజు నీవు నేను దేవుణ్ణి వెంబడించే పద్ధతి ఎలాగుందో ఒకసారి ఆలోచించు. అదే యోహాను సువార్తలో మరొక మాటను చూద్దాం. మరొక మాట యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా చదవండి దైవజనాంగమా. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఏమని రాయబడిందో చూడండి. అక్కడ ఏమనుందంటే, ఎవడును ఎన్నడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు అనే సంఖ్య వేసిన తర్వాత పుట్నోట్లో ఒక మాట ఉంది, లేక జనతైక కుమారుడే అని ఉంది. తండ్రి రొమ్మున ఆనుకుంది యేసు ప్రభు అయితే, యేసు ప్రభు రొమ్మున ఆనుకుంది యోహాను. యేసు ప్రభు ప్రాణాన్ని ఆ అంటిపెట్టిన బ్రతుకుతుంది దావీదు. ఈరోజు నువ్వే కోణంలో ఉన్నావు, మనం ఏ కోణంలో ఉన్నాం, మనం ఏ పరిస్థితులు ఉన్నాం ఒకసారి ఆలోచించి దేవునితో వెంబడించ దేవుని వెంబడించేటప్పుడు, దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు ఆయన ప్రాణాన్ని అంటి వెంబడిస్తే ఆయన కుడి చేయి మన మీద ఉంటుంది, మన మీద పెడతాడు. అప్పుడు మనం పాడుకోవచ్చు, నీ ఎడమ చేయి నా తల కింద తల కింద ఉంచి నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నాకు తోడుగా ఉన్నవాడువే అనే పాట మనకు వర్తిస్తుంది. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి ఆ ఆ నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నవాడవే అని మనం పాట పాడి దేవుని స్తుతించవచ్చు. కాబట్టి లేఖనాన్ని గమనించండి. దావీదు ఏమంటున్నాడు? నీవు నా ప్రాణమును, అయ్యా నేను నీ ప్రాణమును హత్తుకొని ఉన్నాను, నీ కుడి చేయి నా తల మీద ఉంచావు, నీ బలమును నీ యొక్క ఆ పరాక్రమము నేను చూశాను అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ విధంగా గ్రహించి మనం ప్రార్థన చేస్తే నీకు నాకు తోడుగా ఉండి నడిపించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపజేసి నీ బిడ్డలందరిని ఆశీర్వదించి ప్రతి ఒక్కరయ్యా నీ ప్రాణమును అంటబెట్టుకుని నడవటానికి, బ్రతకటానికి, ప్రయాణం చేయటానికి కృప చూపించి అందరి మీద కుడి మీ కుడి హస్తము ఆదుకొని నడిపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని, నీ బిడ్డల యొక్క అవసరాలన్నీ తీర్చమని, దినదీవన దిన రక్షణ దయచేయమని, వారు చేస్తున్న ప్రార్థనలకు ప్రతిఫలం దయచేయమని, ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.